ప్రభుత్వం గంజాయిపై ఉక్కుపాదం మోపుతూ గంజాయి రవాణా చేస్తే కఠిన చర్యలు ఉంటాయని ఆదేశాలు జారీ చేసినా గంజాయి రవాణా మాత్రం ఆగటం లేదు. పోలీసులు పటిష్టమైన నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసినా క్వింటాళ్ల కొద్దీ గంజాయి పట్టుబడుతూనే ఉంటుంది. తాజాగా హన్మకొండ జిల్లా కాజీపేట రైల్వే స్టేషన్లో రహస్య ప్రదేశంలో రవాణాకు సిద్ధంగా ఉన్న 4 కిలోల గంజాయి బ్యాగ్ను పోలీసు జాగిలానికి చిక్కింది. కాజీపేట నుంచి గంజాయి తరలిస్తున్నట్టు police commissionerate anti drugs control టీంకు సమాచారం అందింది. దీంతో anti drugs control team police జాగిలాలతో కాజీపేట railway station పరిసరాలలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ప్రయాణికులు కూర్చునే బల్ల క్రింద భద్రపరిచిన బ్యాగ్ను పోలీసు జాగిలాలు గుర్తించాయి. వెంటనే పోలీసులు బ్యాగ్ను తెరిచి చూడగా అందులో 4 కిలోల గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. దీనిపై నార్కోటిక్ సిఐ సురేష్తో మా ప్రతినిధి Manda Salman face to face.
రాష్ట్ర ప్రభుత్వం గంజాయి మత్తు దీనికి సంబంధించి ఎక్కడికక్కడ కట్టడి చేసేందుకు మాత్రం సీరియస్గా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాలో గంజాయి మత్తు పదార్థాలు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వారి మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేసేందుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యారు. మనం ఈరోజు వరంగల్లో చూసినట్లయితే గంజాయి గుప్పుమంటుంది. ఆ పోలీస్ సిబ్బంది ఎంత దాన్ని కట్టడి చేసినా తెచ్చేవారు సైతం దాన్ని వెనకాడకుండా తీసుకొస్తున్నారు. ఎప్పటికప్పుడు వారు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనే సమాచారం తెలుసుకొని ఖచ్చితంగా వారిని అరెస్టు చేసి గంజాయిని స్వాధీనం చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఈరోజు కాజీపేట రైల్వే స్టేషన్లో గంజాయి దొరికింది. ఆ గంజాయికి సంబంధించి పోలీస్ సిబ్బంది మాత్రం అప్రమత్తమై ఆ యొక్క జాగిలాలతోని వెళ్ళడంతో ఆ యొక్క కుర్చీ కింద ఆ యొక్క గంజాయిని సిబ్బంది కనుగొన్నారు. దానికి సంబంధించి సురేష్ సార్ ఉన్నారు. దానికి సంబంధించి ఎలాంటి అప్రమత్తమై దానికి ఆ సమాచారం ఏ విధంగా సేకరించారు, దాని విషయాలు మరిన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, వరంగల్ జిల్లాలో చూసినట్లయితే ఎప్పటికప్పుడు గంజాయిని కట్టడి చేస్తున్నారు, అయినా గంజాయి రవాణా జరుగుతూనే ఉంది. అంటే దీన్ని ఏ విధంగా కట్టడి చేస్తున్నారు సార్?
మన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో మత్తురహిత తెలంగాణగా చేయాలన్న ఉద్దేశంతో కృషి నిశ్చయంతో ఉండి దీనికి సంబంధించి మన సిపి గారు, వరంగల్ సిపి గారు శ్రీ అంబర్ కిషోర్ సార్ నేతృత్వంలో మా ఎస్బీఐ సిపి గారు, నేను, ఇంకో ఆర్ఐ, ఈ ముగ్గురు ఆర్ఎస్ఐలు టీం పనిచేస్తుంది స్పెషల్గా. ఇది గంజాయి ఇతర మత్తు పదార్థాలను పట్టుకోవడం, అదేవిధంగా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఒక స్పెషల్ టీం సిపి గారి ఆధ్వర్యంలో ఫామ్ చేయడం జరిగింది. మా టీం తరచుగా ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేసి ఎవరైతే ఈ నిషేధిత మత్తు పదార్థాలను రవాణా చేస్తారో లేకుంటే కన్జంప్షన్ చేసే వాళ్ళని కూడా చట్టం పరిధిలోకి తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా మా టీం తరచుగా బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, జనం రద్దీగా ఉండే ప్రదేశాలలో డాగ్ స్క్వాడ్ తోటి కూడా చెకింగ్లు చేయడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దాన్ని ఎప్పటికప్పుడు కట్టడి చేస్తున్నారు. ఖచ్చితంగా గంజాయి రవాణా, మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చినా వారిని అరెస్టు చేసి చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది. కొంతమంది దీనికి సంబంధించి చిన్నపిల్లలు కొంత గంజాయికి అడక్ట్ అయిన వారికి వారి యొక్క తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వారికి ఆ కౌన్సిలింగ్తో పాటు వారికి మంచి బుద్ధి ఉండే విధంగా వారికి ఆ తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతుంది. ఇలా మరి ఒకసారి కనుక దొరికితే ఖచ్చితంగా ఆ చిన్నపిల్లలని చూడకుండా ఇది ఖచ్చితంగా ఆ చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు ఆ పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటుంది. వరంగల్ కమిషనరేట్ పరిధిలో అంబర్ కిషోర్ ఝా సిపి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు అంటే నిత్యం రద్దీగా ఉండే ఆ స్థలాల్లో ఆ యొక్క ప్రత్యేక బృందం తనిఖీలు నిర్వహించే క్రమంలో ఈరోజు ఆ కాజీపేట రైల్వే స్టేషన్లో ఒక 4 kgs ఆ గంజాయి దొరకడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి వారిని గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఆ వరంగల్ పోలీస్ కమిషనరేట్ సిద్ధంగా ఉందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మాన్, Aadhan news, వరంగల్.